హలో, పెద్దన్నయ్య కూడా పిఠాపురం వస్తున్నట్టుగా తెలుస్తుంది. పెద్దన్నయ్య అంటే ఎవరో కాదండి, మన చిరంజీవి గారు. ఆయన చాలా సౌమ్యుడండి, చాలా నెమ్మదస్తుడి మనిషి. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనే గొప్ప గుణమున్న వ్యక్తి చిరంజీవి గారు. ఆయనకి వెలకెట్టలేని ఆభరణం ఆ గొప్ప మనస్తత్వం అనేది నా అభిప్రాయం. కానీ ఈ ఫ్యామిలీలో అన్నదమ్ములకి ఏ విధమైన అభిప్రాయం ఉందంటే, ఈ అభిమానుల వల్లే కదా మేము ఇంత ఎత్తుకి ఎదిగాము, ఇటువంటి ప్రజలకి తగు విధంగా సహాయం చేయాలనే ఉద్దేశంతో రాజకీయంలోకి వచ్చినట్టుగా నేను భావిస్తున్నాను. ఇలాగే ప్రతి ఒక్కరూ కూడా భావించుకుని, ఎవరుంటారండి ఈ విధంగా? ఎంత సంపాదించుకున్నా ఇంకా సంపాదించుకోవాలనుకుంటారు, కానీ ప్రజలకి దారిపోసే గుణం అతి తక్కువ మందికి మాత్రమే ఉంటుంది. అందులో చిరంజీవి గారి ఫ్యామిలీ కూడా ఒకటి. ఈ మంచి అవకాశాన్ని జారవిడుచుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా జనసేన పార్టీ గాజు గ్లాసు గుర్తుకి ఓటు వేసి గెలిపించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.